డిఫెన్స్ ల్యాండ్ లో కట్టిన అక్రమ నిర్మాణం కూల్చివేత రచ్చగా మారింది. నిర్మాణం పూర్తయ్యేంత వరకు సైలెంట్ గా ఉండి అధికారులు ఒక్కసారిగా వైలెంట్ గా మారారు. DO Dinesh Reddy ఆదేశాలతో అనుమతులు లేకుండా రక్షణ శాఖ స్థలంలో అక్రమంగా చేపట్టిన నిర్మాణాన్ని బోర్డు అధికార యంత్రాంగం కూల్చివేసింది. అక్రమ నిర్మాణాలపై ఎన్నో ఆరోపణలు, విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అధికారుల నుండి నాయకుల వరకు డబ్బులు తీసుకున్నారంటూ ఆరోపణలు జోరుగా వినిపించాయి. పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ అక్రమ నిర్మాణ కూల్చివేతలను ఆపివేయాలంటూ డీఓకు పలుసార్లు ఫోన్లో సంప్రదించినా సమాధానం లేకుండా పోయింది. దీంతో బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్, మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాసులతో పాటు బీజేపీ సీనియర్ నాయకులు రంగంలోకి దిగారు. డీఓతో భేటీ అయి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇక అక్రమ నిర్మాణాల వసూళ్లపై వస్తున్న ఆరోపణలు బీజేపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. బెదిరింపులకు పాల్పడితే పోలీసులకు ఫిర్యాదు చేయాలని, లేకపోతే అధికారుల దృష్టికి తీసుకురావాలంటూ చెప్తున్నారు. కంటోన్మెంట్ వసూళ్ల దందా ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
లోపల మేము పైసలు ఇస్తే కూడా రెడీగా ఉన్నారు వాళ్ళు ఆపియడానికి. మొత్తం పబ్లిక్ దగ్గర పైసలు తినడం కాదు, లీగల్ గా ఉండాలి. ఏదైనా హ్యూమన్ రైట్స్ యూజ్ చేయాలి. పబ్లిక్ కోసం కాకపోతే మీరేం చేసుకుంటారు? డిఫెన్స్ పబ్లిక్ వెళ్ళినప్పుడు డిఫెన్స్ ఏం చేసుకుంటారు?
secunderabad contonment బోర్డు కేంద్ర రక్షణ శాఖ పరిధిలోకి వస్తుంది. ఇక్కడ విధులు నిర్వహించే అధికారులు రక్షణ శాఖ ఉద్యోగులుగా పరిగణించబడతారు. ఇంజనీరింగ్ విభాగం కీలకమైన పాత్ర పోషిస్తుంటుంది. డిఫెన్స్ ఎస్టేట్ అధికారులు సైతం ఈ రక్షణ శాఖకు సంబంధించిన స్థలాలను పరిరక్షిస్తుంటారు. చాలా ప్రాంతాల్లో రక్షణ శాఖ స్థలాల్లో గుడిసెలు, చిన్న చిన్న ఇండ్లు వెలిసినప్పటికీ నూతనంగా చేపట్టే నిర్మాణాలపై DO కార్యాలయం కఠినంగా వ్యవహరిస్తూ ఉంటుంది. ఇటీవల కాలంలో జేబీఎస్ బస్టాండ్ పక్కన రక్షణ శాఖ స్థలంలో నాలాల్లో ఆనుకొని ఉన్న వ్యాపార సముదాయాలను కూల్చివేసి స్థలాలను తమ ఆధీనంలోకి తీసుకున్నారు. తాజాగా పికెట్ జేబీఎస్ బస్టాండ్ సమీపంలో ఉన్న G+2 భవనాన్ని డిఫెన్స్ ఎస్టేట్ అధికారులు మంగళవారం తెల్లవారుజామున కూల్చివేశారు. భారీగా పోలీస్ బలగాల మధ్య కూల్చివేతలను చేపట్టారు. అయితే ఇంటి నిర్మాణం పూర్తయి గృహప్రవేశానికి సిద్ధమవుతున్న సమయంలో కూల్చివేతలు చేపట్టడంతో బాధితులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పైసా పైసా కూడగట్టుకుని లక్షలాది రూపాయలతో ఇంటి నిర్మాణం చేపట్టడం జరిగిందని అధికారులు నిర్దాక్షిణ్యంగా కూల్చివేశారంటూ కన్నీటి పరితమయ్యారు.
కష్టపడితే ఆ పైసలు వచ్చినాయో, కష్టపడితేనే అవుతుంది ఆ ఇల్లు. ఈ రోజు నా ఇంటి కొంచెం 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 అని మొత్తం తీస్తున్నారు సార్. పాత ఇల్లు ఉన్న ఇంటికి కూడా మొత్తం తీసేస్తున్నారు సార్. ఇది న్యాయం కాదు సార్, ఇది న్యాయం కాదు ఇది.
కూల్చివేతల విషయాన్ని తెలుసుకున్న మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ బోర్డు అధికారులను సంప్రదించగా తమ పరిధిలో లేదని, డిఫెన్స్ ఎస్టేట్ అధికారుల సమక్షంలో కూల్చివేతలు జరుగుతున్నాయని చెప్పడంతో DO Dinesh రెడ్డికి ఎంపీ ఈటల రాజేందర్ పలుసార్లు ఫోన్లు చేశారు. అయినప్పటికీ DO phone ఎత్తకపోవడం పట్ల స్థానిక బీజేపీ నాయకులు DO తీరును తప్పుపట్టారు. పలుసార్లు నిర్మాణదారునికి నోటీసులు జారీ చేసి కూల్చివేతలకు శ్రీకారం చుట్టడం జరిగిందని DO Dinesh Reddy తెలిపారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుకా నర్మదా మల్లికార్జున్, మహంకాళి జిల్లా spoke person BN Srinivas, senior నాయకుడు విజయానంద్తో పాటు కంటోన్మెంట్ కు చెందిన బీజేపీ సీనియర్ నాయకులు, వార్డు అధ్యక్షులు DO కార్యాలయానికి చేరుకున్నారు. నామినేటెడ్ సభ్యురాలతో పాటు సీనియర్ నాయకులు డీఓను కలిసి పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎంపీ ఈటల రాజేందర్ ఫోన్ చేసినప్పటికీ సమాధానం ఇవ్వకపోవడం పట్ల బీజేపీ నాయకులు అసంతృప్తి వ్యక్తం చేశారు. నిర్మాణ పనులు పూర్తయిన తర్వాత మొదట్లోనే పనులను అడ్డుకుంటే నష్టం వాటిల్లేది కాదంటూ బీజేపీ నాయకులు డీఓతో వాదనకు దిగారు. ప్రాణాలు అర్పించి అయినా కూల్చివేతలను అడ్డుకోవాలని అనుకున్నామని, మరోసారి ఇటువంటి పరిస్థితి రాకుండా చూడాలంటూ భానుక నర్మదా మల్లికార్జున్ డీఓకు విజ్ఞప్తి చేశారు.
చాలా ఉద్రేకంగా వాళ్ళు ఉరేసుకునే పరిస్థితి, లేకుంటే లొల్లి పెట్టి వీలైతే దాడి ఎదురు దాడి, లేకుంటే చేత కాకుండా ఆత్మహత్య చేసుకోవడానికి కూడా రెడీ ఉన్నారు. కానీ అక్కడ వరకు మేము ఆపేసినాం, రానియకుండా మేము అందరం ఒక బాధ్యత గల మనుషులు. ఫైనల్గా ఒకటే ఒకటి సార్ మిమ్మల్ని అడిగేది, ఎక్కడో డిమాలిషన్ అయితే మా ఎంపీ గారు పోయి ఆపుతా ఉంటే, మా కంటోన్మెంట్ డిఫెన్స్ ల్యాండ్ డిమాలిషన్ అవుతుంటే మీరు అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు, మంత్రులు అందుబాటులో ఉంటే ఒక ఐడిఎస్ ఆఫీసర్గా మీరు డిఓగా మీరు ఎందుకు అందుబాటులో లేరు ఉదయం నుండి అనేది మా క్వశ్చన్. మీరు ఎందుకు అందుబాటులో లేరు?
DO కార్యాలయం నుండి బయటకు వచ్చిన బీజేపీ నాయకులు తీవ్ర స్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అక్రమ నిర్మాణాల్లో నాయకుల వసూళ్లకు పాల్పడుతున్నారంటూ వస్తున్న వార్తలను మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ తీవ్రంగా ఖండించారు. టీవీలో వస్తున్న వార్తలతో ఎంపీ ఈటల రాజేందర్ వివరణ అడగడం జరిగిందని, దీంతో డీఓను కలిసి కూల్చివేతల కారణాలు తెలుసుకోవడానికి డీఓను కలవడం జరిగిందని బిఎన్ శ్రీనివాస్ తెలిపారు. ఇటీవల కాలంలో కంటోన్మెంట్ నాయకులపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు గుప్పుమంటున్నాయి. అక్రమ నిర్మాణాల్లో జోరుగా వసూళ్లకు పాల్పడుతున్నారంటూ ప్రచారం జోరుగా కొనసాగుతుంది. నాయకులపై వస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టేలా బీజేపీ నాయకులు తమదైన స్టైల్లో సమాధానమిచ్చారు.
మరి బట్టగాల్చి మీదేసేటట్టు కొంతమంది రాజకీయ నాయకులు, మరి అదేవిధంగా ఇతరితర పార్టీకి సంబంధించిన నాయకులు ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు డబ్బులు తీసుకొని ప్రోత్సహించారని చెప్పి, మరి అదేవిధంగా కొంతమంది రాజకీయ నాయకులు డబ్బులు తీసుకొని ప్రోత్సహించారని చెప్పి అన్ని తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటే, మరి గౌరవనీయులు పెద్దలు ఎంపీ గారు ఇది ఏం జరుగుతుంది కంటోన్మెంట్లో అని చెప్పి నామినేటెడ్ మెంబర్ గారిని అడగటం జరిగింది. మరి అదే విషయంలో మేము ఇక్కడ DO గారిని మర్యాదపూర్వకంగా వారి యొక్క అపాయింట్మెంట్ తీసుకొని కలవడం జరిగింది.
secunderabad కంటోన్మెంట్ బోర్డు పరిధిలో దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయని కొందరు జర్నలిస్టులు, కొందరు నాయకులు, మరికొందరు స్వచ్ఛంద సంస్థల ముసుగులో అక్రమ నిర్మాణదారులను భయభ్రాంతులకు గురి చేస్తూ వసూళ్లకు పాల్పడుతున్నారని బిఎన్ శ్రీనివాస్ ఆరోపించారు. బీజేపీ నాయకులపై వచ్చిన ఆరోపణలకు ఎటువంటి విచారణకైనా సిద్ధమేనని బిఎన్ శ్రీనివాస్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున తెలిపారు. జర్నలిస్టుల ముసుగులో కొందరు బెదిరింపులకు పాల్పడుతూ అక్రమ వసూలు చేస్తున్నారని బిఎన్ శ్రీనివాస్ మండిపడ్డారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో మార్టిగేజ్ విధానాన్ని తీసుకురావడం జరిగిందని, ఈ విధానంలో అక్రమ దందాకు చెక్ పడుతుందని బిఎన్ శ్రీనివాస్ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రాజకీయ నాయకులైనా, జర్నలిస్టులైనా, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులైనా నిర్మాణాల వద్దకు వచ్చి డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేస్తే పోలీసు అధికారులకు ఫిర్యాదు చేయాలని బిఎన్ శ్రీనివాస్ తో పాటు బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జునులు సూచించారు.
పత్రికా విలేకరులు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎవరైతే ఇల్లు కడుతున్నారో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారు. మిగతా పత్రికా విలేకరులు దయచేసి అన్యగా భావించొద్దు. ఎవరైతే ఆ తప్పుడు పనులకు పాల్పడుతున్నారో వాళ్ళ గురించి నేను అనడం జరిగింది. వాళ్ళ మీద ఖచ్చితంగా నేను ఇల్లు కట్టుకునే వాళ్ళకి, ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాము.
మీరు ఖచ్చితంగా, ఎందుకంటే కమిషనర్ సివి ఆనంద్ గారు ఒక పేపర్ ప్రకటనే ఇచ్చిండ్రు, వారు ఎంతటి వారైనా ఎవరైనా పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, మరి వారి పట్లన మేము చర్య తీసుకుంటామని.
అసలు కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఇంతగా ఆరోపణలు రావడానికి కారణాలేమిటి? అక్రమ నిర్మాణాల వల్ల లక్షలాది రూపాయల వసూళ్లకు పాల్పడుతున్నది ఎవరనేది ఇప్పుడు చర్చగా మారింది. రాజకీయ నాయకులు వసూళ్లకు పాల్పడుతున్నారా, లేక జర్నలిజం వసూళ్లకు పాల్పడుతున్నారా, లేక స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు వసూళ్లకు పాల్పడుతున్నారా అనేది హాట్ టాపిక్ గా మారింది. గత కొద్ది రోజులుగా కంటోన్మెంట్ నాయకులపై వస్తున్న ఆరోపణలతో పాటు జరుగుతున్న పరిణామాలతో వీటికి మరింత బల చేకూరింది. కంటోన్మెంట్ బోర్డు ఇంజనీరింగ్ వ్యవస్థ కీలకమైన పాత్ర పోషిస్తుండటంతో ఏమాత్రం సందేహం లేదు. బోర్డు అధికారులు సైతం అక్రమ నిర్మాణాలపై ప్రశ్నించిన వారికి రాచ మర్యాదలు చేస్తూ పూల పాన్పులు వేస్తున్నారు. బోర్డు కార్యాలయానికి సామాన్యులు ఇంజనీర్లను కలుద్దామని వెళ్ళినా వారికంతగా సమయం ఇవ్వరు. కానీ అదే ఓ అక్రమ నిర్మాణానికి సంబంధించిన ఓ నాయకుడు గాని ఓ జర్నలిస్టు గాని వెళితే వారికి చేసే మర్యాదలే కంటోన్మెంట్ అవినీతి ఆరోపణలకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. మరికొంతమంది నాయకులు, జర్నలిస్టులు బోర్డు కార్యాలయాన్ని అడ్డాగా మార్చుకుంటూ ఇంజనీరింగ్ విభాగం అధికారులను కలిసి వారి వివరాలు సేకరిస్తూ మరో దందకు తెరలేపుతున్నారు.
ప్రజలకు ఒకటే చెప్తున్నాం, మీరు వచ్చి పర్మిషన్ తీసుకోండి. ఇలాంటి బ్లాక్ మెయిలర్స్ ఎవరు వచ్చినా మా దృష్టికి కానీ అలాగే బోర్డు దృష్టికి కానీ తీసుకురండి చెప్పడం జరుగుతుంది.
బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ కంటోన్మెంట్ బోర్డులో అవినీతిని రూపుమాపాలని భావిస్తున్నప్పటికీ ఆచరణకు నోచుకోవడం లేదన్న విమర్శలు సైతం లేకపోలేదు. నూతనంగా మార్టిగేజ్ విధానాన్ని ప్రవేశపెట్టడంతో ఇకపై అవినీతి దందాకు చెక్ పెట్టవచ్చునన్న ఆలోచనతో సీఈఓ పట్టుబట్టి మరీ మార్టిగేజ్ విధానంపై దృష్టి పెట్టారు. జర్నలిస్టుల ముసుగులో ఉన్న కొందరు నిర్మాణదారులు పునాదులు తీయకముందే ప్రత్యక్ష బెదిరింపులతో వసూళ్లకు పాల్పడుతున్న వారు ఎంతో మంది లేకపోలేదు. అటు నాయకులు సైతం నిర్మాణదారుడు కొంచెం అటు ఇటుగా కనిపించారంటే చాలు లిఖితపూర్వకంగా ఫిర్యాదులు చేసి సెటిల్మెంట్లతో తమ పని కాని చేసుకుంటారు. అటు రాజకీయ నాయకులు, ఇటు జర్నలిస్టులు, మరోవైపు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు ఎవరైతే అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారో వారిని కట్టడి చేయాలంటే పోలీసులకు, అధికార యంత్రాంగానికి ఫిర్యాదుల ద్వారానే సాధ్యమవుతుందని బీజేపీ నాయకులు భావిస్తున్నారు. దీంతో తమపై వచ్చిన ఆరోపణలను తిప్పికొట్టేలా ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చి నిర్మాణాల కాడికి వచ్చి బెదిరింపులకు పాల్పడే వారిపై పకడ్బందీగా కేసులు పెట్టాలనే ఆలోచనతో ఉన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీలో ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. బోర్డు మాజీ సభ్యులు, కీలకమైన నాయకులు కంటోన్మెంట్ రాజకీయాలపై talasani srinivas yadav తో సమావేశమయ్యారు. బోర్డు ఎన్నికలు, కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ పదవి, ప్రజా సమస్యలపై సుదీర్ఘంగా సమావేశంలో చర్చించారు. కీలకమైన నాయకులంతా తలసానితో జరిగిన సమావేశంలో పాల్గొన్నప్పటికీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే నివేదిత జాడే కానరాలేదు. ఈ నెల 24న పీపుల్ ప్లాజాలో జరిగే బతుకమ్మ సంబరాల విజయవంతమే లక్ష్యంగా కంటోన్మెంట్ నియోజకవర్గ బాధ్యతలను సమావేశంలో పాల్గొన్న వారికి తలసాని అప్పగించారు. తలసానితో మాజీల భేటీ, నివేదిత అవుట్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
ఈ దసరా దివాళీ అయిన తర్వాత ఒకసారి కంటోన్మెంట్ వాళ్ళతో కూర్చుందాం, భవిష్యత్ ఏంది అనేది మాట. మరి దానికి ఒక ఇన్ఛార్జ్ కథ కార్యక్రమం అనేది ఉండాలి కదా. వాళ్ళేమో అసలు
బీఆర్ఎస్ పార్టీలో కీలకమైన పాత్ర పోషిస్తున్న మాజీ మంత్రి talasani srinivas yadav పిలుపుతో కంటోన్మెంట్ నాయకులు మారేడుపల్లిలోని క్యాంపు కార్యాలయానికి క్యూ కట్టారు. బోర్డు మాజీ సభ్యులతో పాటు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, వార్డు అధ్యక్షులు మంగళవారం మారేడుపల్లిలోని talasani srinivas yadav క్యాంపు కార్యాలయంలో తలసానితో భేటీ అయ్యారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కీలక పాత్ర పోషిస్తూ కంటోన్మెంట్ ఇన్ఛార్జిగా కొనసాగిన talasani srinivas yadav అదే పట్టును కొనసాగిస్తూ కంటోన్మెంట్ నియోజకవర్గ రాజకీయాలపై పలు సలహాలు, సూచనలు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందజేస్తూ వస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన ప్రధానమైన కార్యక్రమాలు ఉన్నాయంటే తలసాని ముందుండి కంటోన్మెంట్ నాయకులను నడిపిస్తున్నారు.
జరుగుతుంది ఏంటి విశేషాలు? నేను ఏం లేదు, ఈ బతుకమ్మ, రేపు బతుకమ్మ పెట్టి మన నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజా KTR గారు నిన్న మీ గారితో కూడా ఒకసారి మాట్లాడి
మంగళవారం ఉదయం మారేడుపల్లి కార్యాలయంలో talasani srinivas yadav ను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి, మాజీ సభ్యులు లోకనాథం, పారసాని శ్యామ్ కుమార్, పాండు యాదవ్, అనితా ప్రభాకర్, నళిని కిరణ్ తో పాటు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ chairman TN Srinivas, beverages corporation మాజీ చైర్మన్ గజ్జల నగేష్, 5వ వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కిరణ్ కుమార్, జనరల్ సెక్రటరీ పెంటా శ్రీహరి, షెర్విన్, 4వ వార్డు అధ్యక్షుడు పనాస సంతోష్లతో పాటు పలువురు సమావేశంలో పాల్గొన్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి, కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్, టిఎన్ శ్రీనివాసులతో పాటు మాజీ సభ్యులు తలసాని కార్యాలయంలో భేటీ అయి పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ రాజకీయాలపై తలసాని వారితో ముచ్చటించారు.
పెద్ద గ్రాండ్గా ఇప్పుడు గవర్నమెంట్ ఆల్మోస్ట్ స్టేడియంలో చేస్తుంది గవర్నమెంట్. మనమేమో పీపుల్స్ ప్లాజా దగ్గర పెట్టిన అరేంజ్మెంట్ చాలా గ్రాండ్గా ఉంటాయి. రెండోది బతుకమ్మ, ఇంకా అవన్నీ కార్యక్రమాలు అయినాక ఫుడ్ కూడా పెట్టినాం అక్కడనే.
కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన కీలకమైన నాయకులంతా తలసానితో సమావేశమైనప్పటికీ కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి ఉప ఎన్నికల్లో బరిలో నిలిచిన కంటెస్టెంట్ ఎమ్మెల్యే నివేదితా సాయన్న మాత్రం కనిపించలేదు. నివేదితకు సమాచారం ఉందా లేదా అన్నది ప్రశ్నగానే ఉంది. గతంలో పలుసార్లు సమావేశానికి పిలిచినప్పటికీ నివేదిత హాజరు కాలేదన్న విమర్శలు ఉన్నాయి. తలసానితో సమావేశం అంటే కంటోన్మెంట్కు చెందిన బోర్డు మాజీ సభ్యులతో పాటు ఇన్ఛార్జ్ పదవిని ఆశిస్తున్న నాయకులు ముందుండి తలసాని దృష్టిలో పడేందుకు పోటీ పడుతుండగా నివేదిత మాత్రం కంటోన్మెంట్ రాజకీయాలను పట్టించుకోవడం లేదని పలువురు గుసగుసలాడుతున్నారు. ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ భవన్లో జరిగే కార్యక్రమాలలో మాత్రమే నివేదిత పాల్గొంటున్నారని, కంటోన్మెంట్ ప్రాంతంలో జరిగే కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారని జోరుగా నాయకులు గుసగుసలాడుతున్నారు. బుధవారం సాయంత్రం పీపుల్ ప్లాజా వద్ద బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తున్నారు. సనత్ నగర్ నియోజకవర్గంతో కార్యక్రమాన్ని నిర్వహిస్తుండటంతో బతుకమ్మ సంబరాల బాధ్యతలను talasani srinivas yadav తీసుకున్నారు. బుధవారం జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయడమే లక్ష్యంగా సనత్ నగర్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి బాధ్యతలు అప్పగించారు. కంటోన్మెంట్ నియోజకవర్గ విషయానికి వస్తే బోర్డు మాజీలతో పాటు బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాసులకు ప్రాధాన్యత కల్పిస్తూ బుధవారం జరిగే బతుకమ్మ సంబరాలను పెద్ద ఎత్తున కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి మహిళలు తీసుకురావాలని బాధ్యతలను అప్పగించారు. తలసాని అప్పగించిన బాధ్యతలతో మరింత ఉత్సాహంగా రేపు జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు బీఆర్ఎస్ నాయకులు సిద్ధమయ్యారు.
మనమేమో పీపుల్స్ ప్లాజా దగ్గర పెట్టిన అరేంజ్మెంట్ చాలా గ్రాండ్గా ఉంటాయి. రెండోది బతుకమ్మ, ఇంకా అవన్నీ కార్యక్రమాలు అయినాక ఫుడ్ కూడా పెట్టినాం అక్కడనే. మొత్తం మీరు ఇనిషియేట్ చేయండి.
దీపావళి వరకు కంటోన్మెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ పదవిని అప్పగించాలనే ఆలోచనతో talasani srinivas yadav ఉన్నట్లుగా తెలుస్తుంది. నియోజకవర్గంలో యాక్టివ్ గా ఉన్న నాయకులు ఎవరు, ఎవరికి బాధ్యతలు అప్పగిస్తే పార్టీ బలపడుతుంది అనే దానిపై తలసాని హోంవర్క్ మొదలుపెట్టారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉండే వారికి అవకాశం కల్పించాలనే ఆలోచన తలసాని చేస్తున్నారు. సమావేశంలో సైతం త్వరలోనే కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ ఎంపిక చేస్తామని తలసాని చెప్పడంతో పదవి కొరకు పోటీ పడుతున్న కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకుల ఆశలు చిగురిస్తున్నాయి. కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజల నగేష్ తలసాని అలా అనడమే ఆలస్యం, మరింత చొచ్చుకుపోయి తలసానిని ఆకట్టుకునేలా ముందుకు సాగుతుండడం విశేషం.
ghmc నూతన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా బాధ్యతలు అందుకున్న స్వర్ణలత మర్యాదపూర్వకంగా secunderabad ఎమ్మెల్యే పద్మారావును కలిశారు. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన స్వర్ణలతకు స్వాగతం తెలియజేయడంతో పాటు సమస్యలు పరిష్కరిస్తూ వర్షాభావ పరిస్థితుల్లో ప్రజలకు అండగా నిలవాలంటూ పద్మారావు సూచించారు. సీతాఫల్మండి క్యాంపు కార్యాలయం అనంతరం నవరాత్రులను పురస్కరించుకుని చిలకలగూడ కట్టమైసమ్మ ఆలయ అధికారులు అందించిన ఆహ్వాన పత్రికను స్వీకరించి తప్పక వస్తానంటూ తెలియజేశారు. ఇక 24వ తేదీన పీపుల్స్ ప్లాజా వద్ద జరిగే బతుకమ్మ వేడుకలకు మహిళలు పెద్ద ఎత్తున తరలిరావాలని, మహిళల కోసం ప్రత్యేకంగా బస్సులను పలు పాయింట్లలో ఏర్పాటు చేయడం జరుగుతుందని, అంతా కలిసి తరలిరావాలంటూ పద్మారావు సూచించారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ల దేవస్థానంలో వైభవంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ శివాజీనగర్లోని 200 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ల దేవస్థానంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు ఈ నెల 23 నుండి వచ్చే నెల 2వ తారీఖు వరకు కొనసాగనున్నాయి. వేద పండితుల మంత్రోచ్చారాల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. మొదటి రోజు బ్రహ్మోత్సవాల అంకురార్పణ పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. ఆలయ ఈవో సత్యమూర్తి పర్యవేక్షణలో ప్రధాన అర్చకులు సారథివంతులు నేతృత్వంలో పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అంకురార్పణ పూజా కార్యక్రమంలో భాగంగా సారథి పంతులు బృందం మంత్రోచ్చారాల మధ్య పూజలకు అంకురార్పణ జరిగింది.
ఇదిగో పులి అంటే అదిగో తోక అన్నట్టుగానే ఉంది అక్కడ కబ్జా బాగోతం. అంతా కలిసి కబ్జా చేశారంటూ ఆరోపణలు వినిపిస్తుంటే అందులో నేతలకు కూడా వాటా ఉందంటూ ప్రచారం జోరందుకుంది. సనత్ నగర్ బాసు వరకు ఆరోపణలు వెళ్లడంతో ఇక నేరుగా రంగంలోకి దిగి తన నిజాయితీని నిరూపించుకున్నారు. ముమ్మాటికి ఈ స్థలం మీదేనంటూ, ఎంతటి వారొచ్చినా మీకు అండగా నేనున్నానంటూ భరోసానివ్వడంతో పాటు మీ చేతికి అందించి అందులో అభివృద్ధికి సొంత నిధులు అందించే బాధ్యత కూడా తనదంటూ స్పష్టం చేయడంతో నోటికొచ్చినట్లు ఆరోపణలు చేసిన వారంతా మా ఎమ్మెల్యే బంగారం అంటూ పొగడ్తలతో ఆనందం వ్యక్తం చేశారు.
ఏదో చేస్తుండో వారి మీద యాక్షన్ తీసుకోండి, కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకండి.
మళ్ళీ పబ్లిక్ ఇష్యూ అయిపోయింది అనుకో, నేను ఎంటర్ అయిపోతాను.
బన్సిలాల్పేట్ సీసీ నగర్లోని స్థలం ఇది. రెవెన్యూ రికార్డు ప్రకారం ఈ స్థలం కురుమ సంఘం గ్రేవ్ యార్డుగా ఉండగా ఇప్పుడు కొందరు ఈ స్థలం తమకు చెందిందంటూ రేకులు పాతేసి బిల్డింగ్ అనుమతులు తీసుకుని నిర్మాణ పనులకు సిద్ధం చేశారు. ఈ తరుణంలో శ్మశానాన్ని కూడా కబ్జా చేశారంటూ వార్తలు వినిపించుకోగా ఇందులో అందరి వాటా ఉందంటూ ప్రచారం సాగింది. విషయం తలసాని వరకు వెళ్లడంతో తన పేరు ఎలా వాడతారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూనే ఎన్నికల వరకే రాజకీయాలు, తర్వాత నేను అందరి వాణిని అంటూ నేడు పర్యటన చేపట్టారు. రెవెన్యూ, పోలీస్, జీహెచ్ఎంసీకి చెందిన ఉన్నతాధికారులను పిలిపించి అసలు ఈ స్థలం ల్యాండ్ రికార్డుల ప్రకారం ఎవరిదంటూ ప్రశ్నించడంతో రికార్డులన్నీ తిరిగేసి ఇది శ్మశాన వాటిక స్థలం అంటూ స్పష్టం చేశారు. మరి భవన అనుమతులు ఎలా ఇచ్చారంటూ జీహెచ్ఎంసీ అధికారులను నిలదీయడంతో పాటు వెంటనే అనుమతులు రద్దు చేసి వారి స్థలం వారికి అప్పజెప్పాలంటూ సూచించారు. ఈ విషయంలో ఎంతటి వారొచ్చినా వదిలేది లేదని, ఈ స్థలం కుర్మ సంఘం శ్మశాన వాటికకే చెందుతుందంటూ స్పష్టం చేయడంతో పాటు అందులో అభివృద్ధి కూడా తన సొంత డబ్బులు ఇస్తానంటూ స్పష్టం చేయడంతో ఇంతవరకు అనుమానపడ్డ వారంతా ఆయన ఇచ్చిన స్పష్టతతో సంతోషం వ్యక్తం చేశారు. పర్యటనలో RDO Saibaba, corporator Kurma Hemalatha, DC Dhaku Naik, tahsildar Pandu Naik, Kurma సంఘ నాయకులు శివప్రసాద్, వెంకటబాబు, అరుణ్ కుమార్, సురేష్, బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షుడు వెంకటేశన్ రాజు, నాయకులు లక్ష్మీపతి, ఏసూరి మహేష్, ప్రేమ్ కుమార్, శాంతకుమార్, శ్రీకాంత్ రెడ్డి, కుమార్ యాదవ్, అబ్బాస్, ఫహీంతో పాటు పలువురు పాల్గొన్నారు.
కూడా ఫైట్ వదిలిపెట్టే సమస్యనే లేదా. ఎవరైనా కానీ ఇప్పుడు మనుషులకు బొందలు గడ్డలు గ్రేవ్ యార్డ్లే దొరుకుతలేవు. ఉన్న గ్రేవ్ యార్డ్లు బొందలు గడ్డలు ఇష్టం ఉన్నట్టు ఎవడు పడితే వాడు కబ్జాలు చేసుకొని ఎవడు పడితే వాడు చేసుకుంటామంటే ఎవరిని వదిలిపెట్టాం. దాని వెనుక ఎవడున్నా నేను క్లియర్గా చెప్తున్నా మీ టీవీ ముంగట్నే, దీన్ని ఈ రోజు నుంచి సీజ్ చేయడమే కాకుండా దీన్ని ఎట్టి పరిస్థితుల కన్స్ట్రక్షన్కు అలౌ చేయమని చెప్తున్నాం. ఒకటి.
అసలే మాట అంటే పడని తలసాని అటు ఇటు తిరిగి అందరి వైపు వేలెత్తి వారి పాత్ర ఉంది కావచ్చు అంటూ అనుమానాలు తలెత్తిస్తున్న వేళ నేనెప్పుడు పేదోల పక్షాన్ని అంటూ నిరూపిస్తూ ఇలాంటి వాటిలో నా ప్రమేయం ఏనాటికి ఉండదంటూ స్పష్టం చేస్తూనే అభివృద్ధికి నిధులు కూడా తనే ఇస్తానంటూ తెలియజేయడం విశేషం.
అమ్మవారి మండపాల వద్ద అపరిశుభ్రత పరిస్థితుల నుంచి విముక్తి కలిగించడంతో పాటు పలుచోట్ల బతుకమ్మ వేడుకల్లో పాల్గొని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సందడి చేశారు. బోండా డివిజన్ పలుచోట్ల వర్షం కారణంగా బతుకమ్మ వేడుకలకు ఆటంకం కలగటంతో వెంటనే కమ్యూనిటీ హాల్లో వేడుకలను ఏర్పాటు చేసి వేడుకలు సక్రమంగా సాగేలా తన వంతు సహాయ సహకారాలను కొంతం దీపికా నరేష్ అందించారు. మారేడుపల్లి నెహ్రూ నగర్లోని కమ్యూనిటీ హాల్లో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా సాగాయి. మహిళా మోర్చా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి, రమణి, సుమలతతో పాటు పలువురితో కలిసి వేడుకల్లో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. అనంతరం డిగ్నిటీ హౌస్ వద్ద అమ్మవారి మండపంలో ప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక రాత్రి సమయంలో బీజేపీ సీనియర్ నాయకుడు సునీల్ తో పాటు వారి బృందం ఏర్పాటు చేసిన అమ్మవారి మండపాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో శంకరన్న, జిత్తు, ప్రశాంత్, కమిటీ సభ్యులు సుభాష్, గణేష్, విశాల్, సాయి, నర్సింగ్, రాహుల్, నరేందర్ తో పాటు పలువురు పాల్గొనగా సెకండ్ బజార్లో చేబులబావి వద్ద అమ్మవారి మండపం పరిసరాల్లో అపరిశుభ్రంగా ఉందన్న ఫిర్యాదుతో వెంటనే శానిటరీ సిబ్బంది ద్వారా ఆ ప్రాంతాన్ని శుభ్రపరచగా అభివృద్ధి పనులతో పాటు సమస్యల పరిష్కార బాధ్యతలను డివిజన్ అధ్యక్షుడు జిత్తు చిన్నవీరయ్యలు పర్యవేక్షించారు.
కంటోన్మెంట్ బోర్డు DO Dinesh రెడ్డితో బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ సమావేశమయ్యారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో రక్షణ శాఖ ఆధీనంలో ఉన్న మైదానాల్లో బతుకమ్మ దాండియా ఆటల కొరకు అనుమతి ఇవ్వాలని డీఓను బానుక నర్మదా మల్లికార్జున్ కోరారు. గత కొన్ని సంవత్సరాలుగా బతుకమ్మ పండుగ వేడుకలను వార్డు ప్రజలు స్థానికంగా ఉన్న మైదానాల్లో నిర్వహించుకోవడం జరుగుతుందని, ఈ సంవత్సరం అధికారులు అనుమతి ఇవ్వకపోవడం పట్ల బానుక నర్మదా మల్లికార్జున్ అసహనాన్ని వ్యక్తం చేశారు. భారతీయ సాంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టేలా పండుగలు జరుపుకోవడం జరుగుతుందని, ఎప్పట్లాగే మైదానాలలో బతుకమ్మ పండుగ వేడుకలను జరుపుకునేలా అనుమతి ఇవ్వాలని బానుక నర్మదా మల్లికార్జున్ డీఓను కోరారు. DO సానుకూలంగా స్పందించడం పట్ల బానుక నర్మదా మల్లికార్జున్ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
బతుకమ్మ కూడా అది సాంప్రదాయం, తెలంగాణ సాంప్రదాయం. ఎప్పుడు పెట్టే బతుకమ్మను ఈసారి మళ్ళీ అక్కడ పర్మిషన్
13 ఇయర్స్ నుంచి మనం గ్రౌండ్ లో పెడుతున్నాం సార్ ఎవ్రీ ఇయర్.
సార్, ఒకటే 2 అవర్స్.
ఈ ఇయర్ లెటర్ పెడితే రిజెక్ట్.
2 అవర్స్ వరకు ఆన్సర్ అంతే.
గ్రౌండ్ పర్మిషన్ ఇస్తారు.
మళ్ళీ అప్లికేషన్ పెట్టండి, చూస్తాం, చెక్ చేస్తాం.
సార్, 13 ఇయర్స్ నుంచి మనం.
నగరంలో ప్రసిద్ధిగాంచిన మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఆలయంను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. విద్యుత్ దీపాల అలంకరణతో ఆలయం సరికొత్త శోభను సంతరించుకుంది. ప్రతిరోజు ఆలయంలో విశేష హోమ పూజ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఈవో రాజేశ్వర్ కుమార్ తెలిపారు. శరన్నవరాత్రి ఉత్సవాలు ముగిసేంత వరకు వైభవంగా పూజా కార్యక్రమాలు కొనసాగుతాయన్నారు. ఎంతో విశిష్టత కలిగిన మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో జరిగే పూజా కార్యక్రమాల్లో పాల్గొని భక్తులకు అమ్మవారి కృపకు పాత్రలు కావాలని అర్చకులు ఆనంద్ పంతులు తెలిపారు.
బుధవారం మహానవమి రోజు చండీ హోమం చాలా వైభవంగా జరుగుతుంది. ఇక్కడ అందరూ పాల్గొని దేవి అమ్మవారి అనుగ్రహముకు పాత్రలు కాగలరని కోరుతున్నాను.
భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అంగరంగ వైభవంగా అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలను కొనసాగించనున్నట్లు ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు తెలిపారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
ఉన్నది. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి ప్రసిద్ధిగాంచిందంటే ముఖ్యంగా భక్తుల సహకారంతో దేవాలయం అభివృద్ధి అవుతుంది. విజయదశమి రోజున సాయంత్రం 6:30 గంటలకు శమి పూజా కార్యక్రమం ఉంటుంది. భక్తులు ఎక్కువ మంది పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
ఆలయ ధర్మకర్తలు నరసింహరావు, రామ్మోహన్, పరమేష్, పద్మజ, బాలరాజు, శ్రీనివాసులతో పాటు పలువురు పూజా కార్యక్రమాలను పర్యవేక్షించారు. ప్రధాన అర్చకులు రాజేశ్వర్ శర్మ, అర్చకులు శ్రీవాస్తవ, యుగేందర్, ఆనంద్ పంతులు మంత్రోచ్చరణల మధ్య హోమ పూజలు భక్తి శ్రద్ధలతో కొనసాగాయి. మారేడుపల్లి మైసమ్మ దేవాలయంలోని దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగ కొనసాగుతున్నాయి. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ప్రత్యేక హోమ పూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఆలయ నిర్వాహకులు గొల్లకిట్టు కుటుంబ సమేతంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దేవీ నవరాత్రి ఉత్సవంలో భాగంగా మంగళవారం ఆలయ ప్రాంగణంలో జరిగిన హోమ పూజ కార్యక్రమంలో గొల్లకిట్టు దంపతులు కుమార్తె వైష్ణవిలు భక్తి శ్రద్ధలతో హోమ పూజ కార్యక్రమాలను పూర్తి చేశారు. ప్రతి సంవత్సరం శరన్నవరాత్రి ఉత్సవాలను మైసమ్మ దేవాలయంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం మరింత ఘనంగా అమ్మవారి శరన్నవరాత్రి పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు గొల్లకిట్టు తెలిపారు.
నవరాత్రుల్లో అమ్మవారి ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగించడంపై కమిటీ సభ్యులను బోర్డు మాజీ విపి జంపన ప్రతాప్ అభినందించారు. కంటోన్మెంట్ న్యూ బోయిన్పల్లి శ్రీదేవి నల్లపోచమ్మ ఆలయాల్లో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో అతిథిగా హాజరై జంపన ప్రతాప్ ప్రారంభించారు. బాపూజీనగర్ శ్రీదేవి నల్లపోచమ్మ ఆలయంలో నవరాత్రి వేడుకల్లో భాగంగా రోజుకో అలంకరణతో అమ్మవారి భక్తులకు దర్శనమిస్తున్నారు. శరన్నవరాత్రుల్లో భాగంగా నిర్వహించిన పూజా కార్యక్రమంలో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పుట్టి నరసింహ, ప్రేమ్ ముదిరాజ్, శ్రీకాంత్, రామారావు, నరేంద్రతో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 4వ వార్డు సామ్రాట్ కాలనీలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. వేద పండితుల మంత్రోచ్చారాలతో సామ్రాట్ కాలనీ ప్రాంతం ఆధ్యాత్మికమయంగా మారింది. శ్రీ నాగనాగిని రేణుకా ఎల్లమ్మ శ్రీ దత్త అనగేశ్వర పంచాయతన శివలింగ దేవాలయంలో అంగరంగ వైభవంగా దేవీ శరన్నవరాత్రి పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. రెండవ రోజు అమ్మవారు గాయత్రీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు కృష్ణా శర్మ సారథ్యంలో సహాయక పూజారులు ఋషి శర్మ, మోహన్ శర్మ, వినోద్ల పర్యవేక్షణలో సుబ్రహ్మణ్య హోమం, శతఘట ఆవాహనం పూజా కార్యక్రమాలు జరిగాయి. ఆలయంలో లక్ష కుంకుమార్చన పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఆలయ ఫౌండర్ రమాదేవి శివప్రసాద్లు పూజా కార్యక్రమాల్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అమ్మవారి శరన్నవరాత్రి పూజా కార్యక్రమాలను అత్యంత వైభవంగా కొనసాగించనున్నట్లు పూజారి కృష్ణా శర్మ తెలిపారు.
కంటోన్మెంట్ బోర్డుకు జాయింట్ సీఈఓగా బాధ్యతలు చేపట్టి ప్రజానీకానికి సేవలందించిన పల్లవి విజయవంశిని బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుకా నర్మదా మల్లికార్జున్ సన్మానించారు. జాయింట్ సీఈఓగా విధులు నిర్వర్తించిన పల్లవి విజయవంశి ప్రస్తుతం మరో కంటోన్మెంట్ బోర్డుకు సీఈఓగా బదిలీ కాగా ఆమె స్థానంలో నూతనంగా ఆషిక్ హుస్సేన్ బాధ్యతలు స్వీకరించనున్నారు. ఈ తరుణంలో బోర్డుకు విచ్చేసిన ఇరువురిని భానుక సన్మానించి కృతజ్ఞతలు తెలియజేశారు. పల్లవి వంశీ సేవలకు వేడుకలు తెలపడంతో పాటు నూతన జాయింట్ సీఈఓ ఆషిక్ హుస్సేన్ ను స్వాగతం పలికారు. తమ వంతుగా ప్రజాసేవలకు పూర్తి సహకారం ఉంటుందని, ప్రజా సమస్యలు త్వరితగతిన పరిష్కరిస్తూ ముందుకు సాగాలని కోరుకుంటున్నట్లు జాయింట్ సీఈఓకు భానుక తెలియజేశారు. భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి సన్నిధిలో బతుకమ్మ సంబరాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకురాలు సినీ నటి ఖుష్బూ పాల్గొన్నారు. బతుకమ్మ ఆడుతూ వేడుకలను అట్టహాసంగా జరుపుకున్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీప్కర్ నరేష్ చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి సన్నిధిలో జరిగిన బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు. సినీ నటి ఖుష్బూతో కలిసి బతుకమ్మ ఆడుతూ పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. భాగ్యలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలను వారు నిర్వహించారు. ఆలయం వద్ద జరిగిన కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్రావు, మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్ప, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, మోండా డివిజన్ మహిళా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి, సంగీత, కమిటీ సభ్యులు కావ్య, సుమన, లక్ష్మితో పాటు పలువురు పాల్గొన్నారు.
పెన్నులు ఉయ్యాలో, టాక్సీ లేదమ్మా ఉయ్యాలో, ఆనందంలో నా ఉయ్యాలో.
కూకట్పల్లి నియోజకవర్గం ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ హస్మత్పేట ముస్లిం బస్తీ అగ్రహార నగర్లో కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మంగళవారం పర్యటించారు. స్థానికంగా డ్రైనేజీ సమస్య నెలకొనడంతో ముద్దం నరసింహ యాదవ్ దృష్టికి స్థానికులు తీసుకెళ్లారు. వెంటనే ముస్లిం బస్తీకి చేరుకుని డ్రైనేజీ సమస్య నెలకొన్న ప్రాంతాన్ని పరిశీలించారు. వెనువెంటనే ఘీహెచ్ఎంసీ అధికారులకు సమాచారాన్ని అందించి డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని సూచించారు. కార్యక్రమంలో water works manager Yadagiri, division అధ్యక్షుడు ఇర్ఫాన్ భాయ్, సెక్రటరీ హరినాథ్, బాబా, సాయి, అనిల్, అజీం, శ్రీనివాస్, సూపర్వైజర్ రాజేష్, నజ్జుబాయ్ వారితో పాటు పలువురు పాల్గొన్నారు. సమస్యను మాజీ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లిన వెంటనే అధికారులతో మాట్లాడి వెంటనే పనులు చేయించడంపై వాల్మీకి సమాజ్ వాసులు సంతోషం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ 5వ వార్డులోని వాల్మీకి సమాజ్లో బోర్వెల్ మోటార్ రిపేర్కు వచ్చింది. దీంతో బోరు నీటి కష్టాలు పెరిగిపోవడంతో వెంటనే సమస్యను నామినేటెడ్ మాజీ సభ్యుడు రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లగా వెంటనే అధికారులతో మాట్లాడి నూతన బోర్వెల్ మోటార్ను ఏర్పాటు చేయడంపై వారంతా సంతోషం వ్యక్తం చేశారు. రామకృష్ణతో పాటు వాటర్ వర్క్స్ అధికారి శ్రవణ్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. పనులు పర్యవేక్షణలో సుశీల్, రన్వేర్, శివకుమార్, వినోద్, ప్రదీప్, అమర్, రమేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. దసరా శరన్నవరాత్రుల భాగంగా మండపంలో కొలువైన దుర్గామాతకు ప్రత్యేక పూజలను మాజీ కార్పొరేటర్ స్వరూప రవిప్రసాద్ గౌడ్ దంపతులు నిర్వహించారు. పార్షిగుట్ట అశోక్ నగర్లోని జై భవానీ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆహ్వానంతో వేడుకల్లో బౌద్ధనగర్ మాజీ కార్పొరేటర్ స్వరూప, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రవిప్రసాద్ గౌడ్ పాల్గొన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. అమ్మవారి దయతో అందరికీ శుభమే జరగాలని కోరుకున్నట్లు స్వరూప రవిప్రసాద్ గౌడ్ దంపతులు తెలియజేశారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు సాయి ప్రసాద్, దత్తు, శారద, మల్లేష్, ఆదర్శ, అజయ్, సంపత్, శ్రేణుతో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.